హాయ్ ఫ్రెండ్స్, 10,000తో ఏ బిజినెస్ చేయాలి చూడండి. చాలా చాలా ఈజీ బిజినెస్. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతుందండి. ఎలక్ట్రిక్ మీకు ఆరెంజ్ జ్యూసర్ అనమాట, సిట్రస్ జ్యూసర్. చూడండి, చాలా ఈజీగా ఇది జ్యూస్ని మీకు బయటికి తీస్తుంది. ఎలా పనిచేస్తుందో కూడా చూపిస్తాను చూడండి. జస్ట్ అలా పెట్టి ఇలా ప్రెస్ చేసామంటే చాలు, జ్యూస్ వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఇది నిమ్మకాయ కూడా తీయొచ్చు, కాకపోతే పెద్ద సైజు నిమ్మకాయ ఉండాలి. సో ఆరెంజ్, మొజాంబీ, బత్తాయి ఏదైనా పర్వాలేదండి. 365 రోజులు ఏదో ఒక సీజన్ ఉంటూనే ఉంటుందన్నమాట. ఒకసారి మొజాంబీ, ఒకసారి ఆరెంజ్, అలాగా చూడండి. మీకు ఇటువంటి మిషన్ ఒకటి తీసుకున్నారంటే చాలు, ఆటోమేటిక్గా మంచి ప్రాఫిట్. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రెండు అంటే మీకు ఒక రోజుకి ఈజీగా ఒక గ్లాస్ 20 రూపాయలని అమ్ముతున్నారు చాలా చోట్ల. 150 ml గ్లాసే అది. యాక్చువల్లీ 200 ml లా ఉంటుంది చూడడానికి, కాకపోతే 150 ml అండి. దాంట్లో ఐస్ కూడా మిక్స్ చేస్తున్నారు. ఆ ఐస్ లేకుండా తాగే వాళ్ళు తక్కువ మందే తాగుతున్నారు. ఐస్ లేకుండా ఆల్మోస్ట్ చాలామంది ఐస్ యాడ్ చేయమనే చెప్తున్నారు అనమాట. కనుక ఆ విధంగా చూసుకుంటే ఒక రోజుకి ఒక 300 గ్లాస్ పోయిందనుకోండి, మంచి మార్కెట్ సెంటర్లో 300 గ్లాస్ ఈజీగా ఆరెంజ్ జ్యూస్ ఎన్ని తాగినా తాగాలనిపిస్తుంది. మిగతా ఏ జ్యూస్ అయినా ఒక 2 గ్లాస్ తాగగలం, 3 గ్లాస్ తాగగలం, కానీ ఆరెంజ్ జ్యూస్ 5 గ్లాస్ అయినా ఇంకా తాగాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది కనుక. నెక్స్ట్ ఈ ఆరెంజ్ జ్యూస్ 300 గ్లాస్ పోయిందంటే ఎంత? 6,000 రూపాయలు కౌంటర్. ఈ 6,000లో మీ ఖర్చు ఎంత ఉంటుందో తెలుసా? కేవలం 1000 రూపాయలు ఉంటుంది. కేవలం 1000 రూపాయలు అండి. ఆ 1000 రూపాయల్లో కూడా 300 రూపాయలు గ్లాస్ అంటే మిగతా 700 మీకు ఆరెంజ్ ప్లస్ మీకు షుగర్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ షుగర్ కూడా మీరు బిఫోర్ పౌడర్ చేసి పెట్టుకున్నారంటే చాలు, లేకపోతే మీకు షుగర్ అనేది పౌడర్లో కూడా దొరుకుతుందన్నమాట. ఓకేనా? షుగర్ పౌడర్ అనేది దొరుకుతుంది. ఇది ఎక్కువ బేకరీల్లో యూస్ చేస్తారు. బేకరీలో మన కేక్ ఇవన్నీ తయారు చేస్తారు చూడండి, క్రీమ్ ఇవన్నీ. సో అక్కడ యూస్ చేస్తూ ఉంటారన్నమాట. కనుక ఆ షుగర్ పౌడర్ మీరు ఒకటి తీసుకున్నారంటే సరిపోతుంది. నెక్స్ట్ మీకు వచ్చే డౌట్, ఆరెంజ్ కాస్ట్ ఎక్కువ కదా అని. తోపుడు బండ్ల మీద ఆరెంజ్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ. ఓకేనా? Direct market, wholesale market. Wholesale market అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ట్రేడ్ అయ్యే చోట, అంటే ఫ్రూట్ డైరెక్ట్గా లారీల్లో వచ్చి దిగుతుంది, అటువంటి మార్కెట్. మీరు హోల్సేల్ మార్కెట్ అంటే పెద్ద ఫ్రూట్ షాప్ ఉంటాయి. ఆ పెద్ద ఫ్రూట్ షాప్ చూసుకొని ఇది హోల్సేల్ మార్కెట్ అనుకోవద్దు. అది హోల్సేల్ మార్కెట్ కాదు, హోల్సేల్ షాప్ అని పెట్టుకొని ఉంటారు, పళ్ళ షాప్ అని. కాకపోతే అది నార్మల్ రిటైల్ తోపుడు బండ్ల మీద అమ్మే రేటు కన్నా ఒక్క 5 రూపాయలు అలా 10 రూపాయలు తగ్గించి అమ్ముతారు. అది కాదనమాట నేను చెప్పేది, డైరెక్ట్గా ట్రేడ్ అయ్యే చోట. ఓకేనా? సో మీకు డౌట్ ఉంటే మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ ఉందండి. విజయవాడ ప్రభాస్ కాలేజ్ ఏరియాలో ఉందన్నమాట ఫ్రూట్ మార్కెట్. మీకు ఫ్రూట్స్ మొత్తం కూడా ట్రేడ్ అయ్యే చోట అక్కడే అనమాట, ఆ ఏరియాలో. మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా లోపల అడిగితే చెప్తారనమాట. ఓకేనా? బస్తాల్లో మీకు వచ్చేస్తుంది. నెట్ బ్యాగ్, మెస్ బ్యాగ్ ఉంటుంది కదా దాంట్లో. సో అతి తక్కువ రేటుకే ఇచ్చేస్తారు. ఓకేనా?
మీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, మీకు ఆ పెద్ద బ్యాగ్ కూడా మీకు ఒక 200 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. 100 పళ్ళు ఉంటాయి, ఆరెంజ్ 100 పళ్ళు ఉంటాయి, 200 రూపాయలకే మీకు ఇచ్చేస్తారు. అంటే ఒకటి 2 రూపాయలే పడింది అనమాట. అవి చాలు మనకి జ్యూస్ తీయడానికి, ఓకేనా? చక్కగా. కానీ ఇది అసాధ్యం. బయట తోపుడు బళ్ళ మీద అయితే మీకు 15, 50 రూపాయలకు అమ్ముతున్నారు కొన్ని చోట్ల. అంటే చిన్న చిన్న గోలీ సైజులో ఉంటుందన్నమాట. అలాగా కొన్ని చోట్ల 10, 50 రూపాయలకు అమ్ముతున్నారు, ఒకటి 5 రూపాయలు అని. సో తోపుడు బళ్ళ మీద అవి కొంటే మనకి గిట్టుబాటు అవ్వదు, అది కూడా ప్రాఫిట్ వస్తుంది. కాకపోతే మీరు ఒకేసారి సిటీకి వెళ్ళి ఒక బస్తా తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట, చాలా ఫాస్ట్గా మూవింగ్ ఉన్నప్పుడు. కనుక మీరు ఆరెంజ్ జ్యూస్ బిజినెస్ అనేది సక్సెస్ఫుల్ బిజినెస్ కాన్సెప్ట్ అండి. నెలకి 1,00,000 రూపాయలు పైగా ఎర్న్ చేసే వాళ్ళు ఉన్నారు మంచి సెంటర్లో చూసుకుంటే, ఓకేనా? ఇండియా మొత్తం ఉంది ఈ బిజినెస్, ఓన్లీ ఆరెంజ్ జ్యూసే. నేను అడిగాను కూడా వాళ్ళని, ఆరెంజ్ జ్యూస్ తాగి మీరు చలికాలం వర్షాకాలంలో ఏం చేస్తారంటే అప్పుడు కూడా ఇదే పెట్టుకుంటాము, బిజినెస్ ఉంటుంది మాకు, కాకపోతే ఎండాకాలంలో ఎక్కువ ఉంటుంది, ఈ టైంలో కాస్త తక్కువ ఉంటుంది అన్నారు. అంటే కంటిన్యూగా ఉంటుంది అనమాట. దీనికి అన్సీజన్ సీజన్ అంటూ లేదు. ఇది మోస్ట్ ప్రాఫిటబుల్ బిజినెస్. మీరు మిషన్ ఒకటి తీసుకోవాలి, ఒక స్టాల్, ఆ స్టాల్ కూడా సెకండ్ హ్యాండ్లో తీసుకోవచ్చు. మీరు చాలా చోట్ల టీ స్టాల్ పెట్టి తీసేస్తూ ఉంటారు, అటువంటిది మీకు అవైలబుల్లో ఉంటుంది. OLX చూసినా వాళ్ళ దగ్గర డైరెక్ట్గా వెళ్ళి ఎంతో బేరం మాట్లాడుకుని ఒక స్టాల్ తెచ్చేసుకుంటే ఇటువంటిది అంతే. ఆరెంజ్ 10,000లో బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, నెలకి 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. సో అన్ సీజన్లో 50,000 వస్తుంది, ఎండాకాలంలో 1,00,000 కన్నా ఎక్కువ వస్తుంది. మంచి సెంటర్ చూసి పెట్టుకోండి. ఫెయిలియర్ అవ్వని బిజినెస్, టాప్ 10 బిజినెస్ ఐడియాల్లో ఇది కూడా ఒకటి. మీ దగ్గర అమౌంట్ లేకపోతే మాత్రం ఇది ఒక ఎక్సలెంట్ బిజినెస్ ఐడియా అని చెప్పొచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో ధారాళంగా చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.